పేరు మీద కావచ్చు, అంతే స్థాయిలో నిన్న జరిగినటువంటి నరేంద్ర మోడీ గారి నారా లోకేష్ ప్రస్తావన కావచ్చు, ఆయన ఉద్దేశించినటువంటి మాటలు కావచ్చు, ఇవన్నీ మిమ్మల్ని తత్తరపాటుకు ఉలికిపాటుకు గురి చేస్తానని చెప్పేసి తెలియజెప్తాను. సజ్జల రామకృష్ణారెడ్డి గారికి చెప్తాను, మామూలుగా రాజకీయాల్లో ఒక నాయకుడి చుట్టూ ఒక కోటరీ ఏర్పడుతుంది. ఆ కోటరీ మంచిదైతే మంచి జరుగుతుంది. స్వార్థపరులు డబ్బు సంపాదించుకోవడానికి చుట్టూ చేరితే ఆ నాయకుడు మంచోడైనా అది చెడ్డ జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో ఇది ఒక దొంగల ముఠ. ఆయన దొంగే, ఆయన చుట్టూ ఉన్నటువంటి కోటరీను దొంగే, అంతా కలిసి రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి రాష్ట్రాన్ని దోపిడీ చేసి రాష్ట్ర ఖజానాన్ని లూటీ చేస్తూ సారాయి వ్యాపారం ఆబ్కారీ శాఖ ద్వారా మీ ఖజానాకు రావాల్సిన ఆదాయాన్ని కూడా గండి కొడుతూ మద్యం రేట్లు పెంచుకుంటూనే పోతా అని చెప్పేసి ఐవార్లతో మద్యం షాపులు నిర్వహించి ఆ డబ్బులో ఉన్నటువంటి మొత్తం డబ్బు కూడా మీ ఖజానాకు వచ్చినటువంటి పరిస్థితులు ఈ రోజున తేటతెల్లమవుతున్నాయి సాక్ష్యాధారాలతో సహా. మీరు తప్పించుకోలేరు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరు కానీ మీ చుట్టుపక్కల మాట్లాడే వాళ్ళకి కానీ శాంటిటీ లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఈ రాష్ట్రాన్ని మధ్య ఆంధ్రప్రదేశ్గా, గంజాయి ఆంధ్రప్రదేశ్గా మీరు పరిపాలన కొనసాగిస్తే ఆ మత్తును విదిల్చుకోవాలనే ఆలోచనతో, ఆ మత్తు నుంచి ప్రజలను బయటికి తీసుకురావాలనే ఆలోచనతోనే ఒక డీటాక్సిఫికేషన్ ప్రోగ్రామ్స్ ప్రభుత్వం చేపట్టింది. కానీ మీకు ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మాట్లాడుతున్నా. ఈరోజు మీకు ఉలికిపాటు ఎందుకుందంటే, ఎంత అణచిపెట్టినా కూడా అరచేత్తో సూర్యుని ఆపుదామని చెప్పేసి ప్రయత్నం చేస్తే కూడా నారా లోకేష్ని సాక్షాత్తు నరేంద్ర మోడీ ప్రధాని గారు విశాఖ వేదికగా పొగడ్తలతో ముంతెచ్చడం అనేది భవిష్యత్తు రాజకీయాల్ని సూచిస్తోంది. అదే మీ భయాందోళనకు కారణం. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా అర్థం చేసుకోవాలి. మీ నాయకుడు ప్యాకప్ చెప్పేస్తున్నాడు, ఏమంటే బయటపడ్డంలే. ఆ ప్యాకప్ చెప్పే క్రమంలో భయపడినామని తెలిస్తే ఉండే వాళ్ళంతా వెళ్ళిపోతారేమని చెప్పేసి అప్పుడప్పుడు గంజాయి వ్యాపారస్తులకి, రౌడీ షీటర్లకి విగ్రహాలు పెట్టేకి వాళ్ళని పరామర్శకు పోయి సైకో ఫ్యాన్స్ని కొద్దిమందిని రెడీ చేసుకొని వాళ్ళతో రఫా రఫా సిగ్గు ఎగ్గు లేకుండా రఫా రఫా సినిమా డైలాగులు చెప్తే మంచిదే, కానీ సినిమా డైలాగులు ప్రతిపక్షాలను బెదిరించడానికి, ప్రతిపక్ష పార్టీల కార్యకర్తలను బెదిరించడానికి పనికిరావని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వాస్తవాలు తెలుసుకుంటే మంచిదని చెప్పేసి కూడా హితవు పలుకుతాను. రాజకీయాల్లో విలువలతో ఉండాలి. మీరు నిరంతరం మీరు విలువల గురించే మాట్లాడుతూ ఉంటారు, కానీ మీరు చేసేదంతా పచ్చి అబద్ధాలు, పచ్చి మోసం. కళ్ళార్పకుండా, నాకు తెలిసి భారతదేశ రాజకీయ చరిత్రలో కళ్ళార్పకుండా అబద్ధం చెప్పగలిగినటువంటి ఏకైక రాజకీయ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి తప్పితే ఇంకోరు లేరు.
అందుకనే చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చేసినటువంటి దాష్టికాల ఫలితమే ఈరోజు రాష్ట్రాన్ని కాపాడేటువంటి ప్రయత్నం నిరంతరము చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, కూటమిగా ఏర్పడి కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో. ఎప్పటికప్పుడు గుంటనక్క మాదిరిగా, గోతికాడ గుంటనక్క మాదిరిగా మీరు కాచుకొని కూర్చున్నది ఏమంటే వీళ్ళలో కలహాలు పెట్టల్లా, ఏదో రకంగా రాజకీయ లబ్ధి పొందాలా అనే ఆలోచనతోనే మీరు కాసుకున్నారు. కానీ అటువంటి ప్రయత్నం నెరవేరదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, యోగాంధ్ర నిన్న జరిగినటువంటి ఒక కార్యక్రమము ఈ రాష్ట్ర ప్రజానీకమే కాదు, యావత్ భారతావనికి కావచ్చు, ప్రపంచ దేశాలకు కావచ్చు, వన్ ఎర్త్ వన్ హెల్త్, భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అతి ప్రాచీన సంస్కృతిలో భాగమైనటువంటి యోగాని తెలియనటువంటి వాళ్ళకి తెలియజేయడం, తెలిసి పాటించినటువంటి వాళ్ళకు పాటించే విధంగా వాళ్ళని ఒక మోటివేట్ చేయడం ఉద్దేశం. అది మీకు అర్థం కాకపోతే మీ ఆలోచన విధానంలో ఏదో తేడా ఉంది. మానసిక సంతులన కావచ్చు యోగాలో, not only physical fitness, mental fitness, overall health, overall wellbeing, ఈ మూడు కూడా అవసరం. ఇవి బహుశా జగన్మోహన్ రెడ్డి తెలిసింది ఏమంటే ఓ డైటీషియన్ పెట్టుకొని జిమ్ చేసి కండలు పెంచుకున్నాడు, సజ్జల రామకృష్ణాడేమో పొట్ట పెంచుకున్నాడు. బహుశా జగన్మోహన్ రెడ్డి ఫిజికల్ ఫిట్నెస్ ఉంటే చాలా అనుకుంటున్నాడు. అసలైనది మెంటల్ ఫిట్నెస్ ఉండాలి ఒక లీడర్కి, ఒక మామూలుగా సామాన్య పౌరుడికైనా. ఎవరికైతే ఆరోగ్యకరమైనటువంటి ఆలోచన విధానం ఉంటుందో ఆ చుట్టుపక్కల కూడా ఆరోగ్యంగానే ఉంటుంది, సమాజం ఆరోగ్యంగా ఉంటుంది. అది లోపించింది జగన్మోహన్ రెడ్డి మీలో. మొదటగా మీరు యోగా ప్రాక్టీస్ చేయండి, మీ ఆలోచనలు ఆరోగ్యకరంగా ఉండనివ్వండి. నిరంతరం కుట్ర, మోసం, అబద్ధం, మతవాదం, కులాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టడం, దౌర్జన్యాలు చేసి డబ్బులు సంపాదించుకోవడం, అధికారాన్ని అడ్డం పెట్టుకుని సారాయి వ్యాపారం చేసి, గంజాయి వ్యాపారం చేసి డబ్బులు లూట్ చేయడం, రివర్స్ టెండరింగ్ పేరుతో డబ్బులు లూట్ చేయడం, ఎవరైనా గొంతెత్తి మాట్లాడితే వాళ్ళని మట్టు పెట్టడం, ఇది ఆరోగ్యకరమైనటువంటి ఆలోచన కాదు ఇది. కాబట్టి మీ ఆలోచనలో కూడా మార్పు రావాలంటే యోగాని మీరు ప్రాక్టీస్ చేయండి మొదట. Not only physical fitness, కండలు ఒకటి పెంచితే కాదు జగన్మోహన్ రెడ్డి. మా జగనన్న భలే ఉన్నాడు అనుకుంటుంటారేమో, మీరు నవ్వినారో ఏడ్చినారో కూడా తెలియడంలే. అది మీ ఆలోచన మీ మైండ్కి, మీ థాట్ ప్రాసెస్ని తెలియజేస్తుంది, మీ ఆరోగ్య పరిస్థితిని, మీ మానసిక పరిస్థితిని తెలియజేస్తుంది. ఒక మనిషిలో ముఖ కవలికలు అనేది ప్రస్ఫుటంగా ఆయన ఆలోచన ధోరణి, ఆయన మానసిక స్థితిని తెలియజెప్తుంది అనేది ఒక సైన్స్. ఇది it's a proved subject. Jaganmohan రెడ్డికి ఇంకా ఈ కామన్ సెన్స్ లేదు. కాబట్టి యోగాంధ్రలో ఏదైతే రూపాయి పెట్టినారో ఆ ప్రతి రూపాయి కూడా సద్వినియోగమైంది. నారా లోకేష్ అనే నాయకుడు మీ స్థాయి నాయకుడు కాదు, ఈరోజు జాతీయ స్థాయి నాయకుడిగా ఎదిగేసినాడు ఒక ప్రోగ్రాంలోనే, నరేంద్ర మోడీ గారి మాటలతోనే అనేది వాస్తవం అని చెప్పేసి తెలియజెప్తూ, మీ ఊహలకు అందనంత ఎత్తు ఆయన ఎదిగేసరికి భవిష్యత్తు మీకు అంధకారంగా కనపడుతోంది. కాబట్టి మీరు అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు. ఇప్పటికైనా ప్రజాబాహుల్యం లేక.